నువ్వు ఈ మధ్య పీఠానికి రావట్లేదు ఒక సన్యాసి కానీ పీఠాధిపతి కానీ అన్నాడు ఉంటే ఆయన ఆ పీఠంలో ఉండడానికి అనర్హుడు సందేహం లేదు అందులో అనకూడదు ఆ మాట రాకూడదు ఇక్కడ అసలు వీళ్ళ మీద ఆయన దృష్టి ఉండకూడదు ఆయన దృష్టి బ్రహ్మధ్యానం మీద ఉండాలి అంతా బ్రహ్మస్వరూపం అక్కడ కోటీశ్వరుడు పక్కన కుక్క రెండు సమానంగా చూడగలిసిన వాడే పరమహంస పరిభ్రాజు అలా ఎంతమంది ఉండగలరండి ఉండలేరు నేను చెప్పాను ముందే మనిషి బలాన్ని కాదు బలహీనతను కూడా అర్థం చేసుకున్నది హిందూ ధర్మం అందుకే భగవద్గీతలో చెబుతున్నాడు నాయన సన్యాసం చాలా గొప్ప ఆశ్రమం అయ్యా సందేహమేం లేదు అర్జున అష్టావక్రుడు సన్యాసి నీకు తెలియదేముంది అష్టావక్రుడు ఎనిమిది వంకరులు కాళ్ళు వంకర మూతి వంకర ముక్కు వంకర చేతులు వంకర ఇన్ని వంకరులు ఉండేవాడు త్రేతాయుగంలో జనక మహారాజుకి జ్ఞానాన్ని బోధించిన మహానుభావుడు శిరకాలం జీవించాడు ద్వాపర యుగం వరకు ఉన్నాడు ఇంతకాలం మీరు ఎందుకు జీవిస్తున్నారంటే భగవంతుడు స్వయంగా శ్రీకృష్ణుడుగా అవతరిస్తున్నాడయ శ్రీమన్నారాయణ మూర్తి ఆయన్ని చూసిగానే నేను ఈ శరీరం వదలనన్నాడు అన్నాడు అష్టావక్రుడు అంత గొప్పవాడు శ్రీకృష్ణుడు అంత గొప్పవాడు ఈయన చూడడం కోసం ఉన్నాడు ఆయన శ్రీకృష్ణుడు తర్వాత భారత యుద్ధం కూడా ముగిసి ఉన్నటువంటి సందర్భంలో ద్వారకలో ఉంటే అష్టావక్రుడు ఆయన అంత విదేశ రాజ్యాన్ని నడుచుకుంటూ వచ్చి యుగాల పర్యంతం జీవించి నడుచుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడు దర్శించాడు దర్శించాక శ్రీకృష్ణుడు అంతకంటే ఆయన విలువేమిటో తెలిసినవాడు కాబట్టి పరమహంస పరిరాజకాచార్య అంటే అష్టావక్రుడిని మించి ఎవరు ఉండే అవకాశమే లేదు కాబట్టి ఆయన దిగి వచ్చి అష్టావక్రుడు కాళ్ళు బంగార పళ్ళెంలో పెట్టి కడిగా నీళ్లు నెత్తి మీద జల్లుకున్నాడు శ్రీకృష్ణుడు ఆశ్చర్యం అండి భాగవతంలో ఉంటుంది పరిణామం అలా కాళ్ళు కడుక్కుని నెత్తి మీద జల్లుకోగానే అలా వెనక్కి అష్టావక్ర పాపం ఏ కుర్చీలో కూర్చున్నాడు ఎక్కడ కూర్చున్నాడు ఇలా వెనక్కి జారలబడ్డాడు ప్రాణం వదిలేశాడు వెంటనే శ్రీకృష్ణుడు స్వయంగా ఆయనకి అంత్యక్రియలు చేశాడు మరి ఆయన సన్యాసి కదా భార్య పిల్లలు ఎవరు లేరు ఎవరు చేస్తారు ఆయన చేశాడు స్వయంగా ఆశ్చర్యం ఏంటంటే అప్పటికి శ్రీకృష్ణుడికి తల్లి తండ్రి ఇద్దరు బతికున్నారు తల్లి దేవకీదేవి తండ్రి వసుదేవుడు బతుకున్నారు బతుకుండగా శ్రీకృష్ణుడు సన్యాసికి అంత్యక్రియలు చేశాడు మన సమాజంలో పిచ్చి నమ్మకం తల్లిదండ్రులు బతుకున్నవాడు ఎవరు కర్మకాండ చేయకూడదు శవాన్ని మొయకూడదు ఎక్కడికి వెళ్ళకూడదు ఎన్ని నమ్మకాలు భూజు పెంచేసారు బాగా అదేదో చేస్తే వెళ్ళ తల్లిదండ్రులు పోతారండి ఎక్కడ లేదండి శ్రీకృష్ణుడు స్వయంగా తల్లి తండ్రి బతుకున్న కూడా కర్మకాండ చేశాడు దేవుళ్ళు మనకి మానవత్వాన్ని నేర్పితే మనం వాళ్ళని పూజించేసి మళ్ళీ దానవులుగానే మిగులుతున్నామండి నన్ను మన్నింతులు కాక నా ఆవేదన అంతా అదే నేను ఆధ్యాత్మిక ప్రసంగాలన్నీ అత్యున్నతమైన మానవత్వం కోసం చేస్తాను నేను ఊరికే ఆకులు పువ్వుల కోసం నేను మాట్లాడును నాకు కావలసింది మానవత్వం నాకు కావలసింది అత్యున్నతమైన ఔదార్యం ఆత్మజ్ఞానం కావాలి మనిషికి అది ఇలా ఆలోచిస్తే వస్తుంది అష్టావక్రుడు లాంటి వాడికి శ్రీకృష్ణుడు తల్లిదండ్రి బతుకుండగా అంత్యక్రియలు చేస్తే మనం కనీసం పోయిన వాళ్ళని పరామర్శకు పంపడానికి కూడా తల్లిదండ్రి ఉన్నవాళ్ళు వెళ్ళకూడదురా మంగళవారం వెళ్ళకూడదురా శుక్రవారం వెళ్ళకూడదు అసలు వెళ్ళడం వీళ్ళకి ఇష్టం లేదు వాళ్ళు ఏడుస్తూనే ఉండాలి అలా ఓదార్చడం కూడా ఇష్టం లేదు మనం పరామర్శకి వెళ్ళడానికి ముహూర్తాలు చూస్తామండి లంచం పుచ్చుకుందుకు ముహూర్తం కూడా చూడండి దేశంలో కొన్ని లంచం పుచ్చుకోవా ఏకాశి కదా అని మానాయి ముక్కుడు ఏకాశ కదా అని మానాయి ఆదివారం కదా అని మానే మానన్న నొక్కేస్తాడా రాహుకాలంలో కూడా పుచ్చేసుకుంటాడు వీడు రాహుకాలం కదా వీడే ఇవ్వగండం మనకి డబ్బు వచ్చేది ఉంటే ఏ రోజైనా పుచ్చేసుకుంటాం ఇవ్వాలనేసరికి మంగళవారం ఇవ్వకూడదండి శుక్రవారం ఇవ్వకూడదండి ఈ మధ్యన మా నాన్నగారు పోయారని వీళ్ళు ఇవ్వను గుణం ఉండడం వల్ల వాడు పోయాడు ఏదో కూడా చెప్పేస్తామండి అగ్గొట్టడానికి ఆశ్చర్యకరంగా అవి ఇవ్వడం అనేది అంత అసహ్యంగా ఉంటుంది మనిషికి పుచ్చుకోవడం అంటే ఎంత ఆనందము అది పోవడమే దానగుణం అందుకే యజ్ఞోదానం తపశ్చైవ పావన అని మనీషి నువ్వు ఏ కర్మ పరమహంస పరివిరాజకులు చాలా గొప్పవారు సన్యాసం చాలా గొప్పది వాడు కోరికలు అనేవి ఉండవు సాంగత్యం అనేది ఉండదు అష్టావక్రుల్లా ఉండగలిగితే అది సన్యాసాస్యాము సుఖ మహర్షిలా ఉండగలిగితే అది సన్యాసాస్యాము ఇవాడు సుఖ కానీ సుఖ ఎక్కడున్నారండి మనకి మనకంటే ఎక్కువ సుఖాలు అనుభవిస్తుంటే అని ఇది గురించి దీని గురించి చెప్పలేదు అది సన్యాసం చాలా గొప్పదయ్యా కానీ అర్జున అటువంటి వాడు ఎవరు ఉంటారు ఎంతమంది ఉంటారు ఎక్కడ దొరుకుతారు అంచేది ఏ కర్మ కర్మలు మానేయడం గొప్పదనం అనుకోవద్దా ఏ కర్మ మానేసినా సరే యజ్ఞము దానము తపస్సు మానకూడదు జీవితాన్ని యజ్ఞంలా గడపాలి దానం చేస్తూనే ఉండాలి నమస్ భగవన్నామ శివాయ నమశివా శివాయ శివాయనమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం మనసులో స్మరిస్తూ ఉండాలి అదే తపస్సు ఈ తపస్సు దానం యజ్ఞం మానడానికి వీలు లేదు అని మానకూడని పనుల్లో పరమహంస పరివ్రాజకాచార్యులు కూడా మానకూడని పనుల్లో దానం గురించి చెప్పాడు అంటే మనం సంసారాల్లో ఉన్నవాళ్ళం వ్యాపారాలు చేస్తున్న వాళ్ళం సంపాదిస్తున్న వాళ్ళం దానగుణం